నాకు తెలిసి ఈ దేశంలోనే ఇంత భూమి తీసుకోవడం ఒక స్టీల్ ప్లాంట్ నిర్వాసి దగ్గర మాత్రం ఇంత భూమి తీసుకున్నారు మరి ఇప్పుడు నాలుగు తరాలు తాతలు తండ్రులు మేము ఇప్పుడు మా పిల్లలు కూడా వచ్చిన నాలుగు తరాలైనా మాకు ఇంతవరకు ఉక్కు నిర్వాసులకి సరైన శాశ్వత పరిష్కారం జరగలేదు అలాగని కొంత కొన్ని ఆర్కాట్లకి ఉద్యోగాలు ఇవ్వడం కొన్ని ఎంప్లాయ్మెంట్ ద్వారా కాంట్రాక్ట్ లేబర్ పనిచేస్తే వన్ స్టీల్ ప్లాంట్ ఎంప్లైస్ విఆర్ఎస్ఎన్ రూపంలోని కాంట్రాక్ట్ కార్మికులు కూడా తొలగించడం జరిగింది అందులో నిర్వాసితులు కూడా చాలామంది ఉన్నారు వెంటనే తొలగించే నిర్వాసితు కార్మి కాంట్రాక్ట్ కార్మికుల వెంటనే విధుల్లో తీసుకోవాలి అలాగే మాకు ఒకే ఒకటి మీరు ఏంటంటే చూస్తుంటే స్టీల్ ప్లాంట్లు చూస్తుంటే ఉద్యోగాలు తీసేస్తున్నట్టే ఇంకా మాకు ఉపాధి కూడా చూపిస్తారని మాకైతే నమ్మకం పోయింది ఎందుకంటే మరి పాలకులు ఏంటో తెలియదు మా కర్మ తెలుగు నిర్వాసితులు ఇంతకీ ఎన్ని సంవత్సరాలు అయినా ఈ రోజు ఉపాధి దొరకకపోవడం కారణం మరి మాలోపమో లేదా మమ్మల్ని పరిపాలించిన మమ్మల్ని పాలించిన పాలకుల ప్రాబ్లమో తెలియదు కానీ నేటికి దుర్భరమైన స్థితిలో నిర్వాసితులు ఉన్నారు ఇకపైన ఎందుకంటే శాశ్వత పరిష్కారం మాకు అయితే మా భూములు మాకు తిరిగి ఇవ్వండి లేదా ఆర్ కార్డ్కి సింగిల్ సెటిల్మెంట్గా నష్టపరిహారం ఒక కోటి రూపాయలు ఇవ్వండి ఎందుకంటే స్టీల్ ప్లాంట్ ఉద్యోగం ఆ రోజుల్లో తొంభై ఉద్యోగం వచ్చి ఉంటే ఈ రోజుకి ఎంప్లాయర్ నా వ్యక్తి అంత డబ్బు సంపాదించుకున్నాను కదా అందువల్లే సింగిల్ సెటిల్మెంట్గా అయితే మా భూమి తిరిగి ఇవ్వండి లేదా మాకు కోటి రూపాయలు ఆర్ కార్డుకి ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం మా ఉక్కు నిర్వాసిల తరఫున ఈ ఆదివారం సాయంత్రం మూడు గంటలకి మరి ఈ స్టీల్ ప్లాంట్ నిర్వాసితులు అగనంపూర్లో ఉన్న పదహారు గ్రామాలు నిర్వాసితులు అందరూ సాయంత్రం మూడు గంటలకి ఇక్కడ చేరుకోవాలి ఈ పెద్దవాడికి స్టేజ్ భారీ బహిరంగ ఉంది కనుక ప్రతి ఒక్క నిర్వాసితుడు వచ్చి తర్వాత వడ్లపూడి గంగవరం గంటేడ ప్రాంతాల్లో కూడా ఆయా నిర్వాసి భవనంలో మీటింగ్లు పెట్టిన అనంతరం భారీగా ఒకసారి మన ఉద్యమ కార్యాచరణ నిర్వాస నాయకులు నిర్వాసులు అందరూ కలిపి కూర్చొని చేస్తారు ప్రతి ఒక్క నిర్వాసుడు ఆర్కాడ్ కలిగి నిర్వాసులు అందరూ ఆదివారం సాయంత్రం మూడు గంటలకి ఇక్కడ ఫ్యామిలీస్తో రావాల్సిందే కోరుచున్నాం నిర్వాసి ఐక్యత ఐక్యత శ్వాస పరికరం చేయాలి మా భూములు మాకాయ ఇవ్వాలి రావాలి మేనేజ్మెంట్ మా సంవత్సరం పరిష్కారం చేయాలి ఆర్ కాడుకు తన శాసన పరికరం చేయాలి